అందరికీ నమస్కారం ఈ కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయంగా పరిపాలిస్తుందంటే ఈ గవర్నమెంట్ ఆరు హామీలు ఇచ్చారు ఒక్క ఆమె కూడా అమరపరచుకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఉల్లంఘించి గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి గ్రామ వాలంటీర్ అని గ్రామ సచివాలయం అని నేరుగా ప్రజలకి నవరత్నాలు ప్రజల కోసమే నేను ప్రజానాయకుని నేను ప్రజ ప్రథమ పౌరుణ్ణి నేను సీఎం కాదు పెద్ద కూలి వారిని అనేసి నేరుగా ప్రజల దగ్గరికే ప్రతి ఒక్క పథకం అమ్మఒడి కానీ విద్యా ఎవ్రీథింగ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి నేనే ప్రజలకు సేవ చేస్తున్నాననే ఒక ప్రజల్లో మంచి భావం ఉంది ఈరోజు ఆ ఇచ్చి ఒక్క ఆమీ కూడా నా ఆధపరుచులేని బస్సు ఫ్రీ అన్నాడు మూడు సిలిండర్లు అన్నారు ఒక్క సిలిండర్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు అలాగే రెడ్ బుగ్గు రాజ్యాంగం అన్నమాట కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ మాట్లాడతారు మేము కట్టే ట్యాక్స్లు మీ రాజారెడ్డిదా మీద అని పవన్ కళ్యాణ్ మాట ఎంత తప్పు అలాగే నేను ఒక దళిత బుడ్డుగా నేను నేరుగా అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని లోకేషన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ అయ్యా మా ఎస్సీలుగా పుట్టడం మేము తప్పు చేశామా అంబేద్కర్ రాజ్యాంగం రాశారు సునీల్ కుమార్ ఐపీఎస్ ఆయన ఎందుకు మీకు అంత ఇబ్బంది పెడుతున్నారు ఈ రోజుల్లో మీకు ఒకటే నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారు లోకేసి చెప్పండి రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది కదా త్వరలో మేము ఆంధ్రప్రదేశ్లో మేమునే థర్టీ ఫైవ్ పర్సెంట్ మేమందరూ రోడ్డు ఎక్కుతాం ఆశామాసి ఉండదు మేము ధర్నాలు చేస్తాం మీరు కానీ ఈ రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం పోషల్ కృష్ణమూర్తిని కానీ అలాగే వంశీని కానీ అలాగే మా నాయకులు సునీలు అధికారిని ఐపీఎస్ అధికారిని ఎంత ఇబ్బంది పెడుతున్నారు నేను కూడా చిన్న నాయకుడిని నన్ను ఏవన్ ముద్దయ్య ఎయిర్పోర్ట్లోని నన్ను అరెస్ట్ చేద్దాం అనుకొని నాకు నోటీస్ పంపించారు రేపు మాపో అరెస్ట్ చేద్దామంటే నేను హైకోర్టుకి వెళ్ళి అప్పు చేసుకొని తొమ్మిది మందిని సత్యరామకృష్ణ రెడ్డిని కాంతారావుని మమ్మల్ని అందరినీ కలిపి అరెస్ట్ చేద్దామని పుట్ర రాజకీయాలు మాలాటి పేద ప్రజలను అరెస్ట్ చేస్తే మీకు ఏటొస్తుందయ్యా ఆ రామీల్ని అమలుపరచండి మంచి ప్రభుత్వం అనిపించుకోండి రెండు వేల ఇరవై ఏడుని ఎలాగా వన్ ఎలక్షన్ అంటున్నారు కదా ఆ ఎలక్షన్లో ప్రజలు చూపెడతారు మీకు మీరు ఈవీఎం ద్వారా గెలిచారో మీరు ఎలా గెలిచారో ప్రజలకు తెలుసు మీరు గెలిచి పరిపాలిస్తున్నారు కదా మీరు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళి ఏదో తీసుకొస్తున్నారు ఏ ఒక్కటి కూడా తీసుకురాలేదు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి వైఎస్ఆర్ పార్టీ విశాఖ జిల్లా అధికార ప్రతినిధి అదే అదేవిధంగా నాతో పాటు భువని శివరామకృష్ణ గారు విశాఖ జిల్లా ఎస్సి ప్రెసిడెంట్ ఇప్పటి వరకు మాట్లాడారు బేసిక్ ఇవాళ ఎందుకు మేము మీడియా మిత్రులందరినీ పిలిచాము అని అంటే ఇవాళ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో కక్షపూరితమైనటువంటి అరెస్ట్లు లేకపోతే ఇబ్బంది పెట్టడాలు లేకపోతే అన్ని విధాలుగా అవమానించడాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇవన్నీ ఒక ఎత్తైతే దళితుల మీద వీళ్ళు చేస్తున్నటువంటి అగత్యాలు ఈ కూటమి ప్రభుత్వానికి దళితుల మీద ఉన్నటువంటి కన్సన్ ఏంటి అని అనేది మరొకసారి మా దళిత బిడ్డ అయినటువంటి సునీల్ కుమార్ గారు ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అనేది చాలా చాలా మా జాతి మొత్తం ఖండిస్తున్నటువంటి విషయం ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని ఏ విధంగా సస్పెండ్ చేయాలి దానికి ముందు మెమో ఇవ్వాలా లేదా మెమో ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ చేయాలా లేదా ఎంక్వైరీకి ఒక కమిటీని వెయ్యాలా లేదా ఇవన్నీ ఆలోచించకుండా మీ దక్ష పూరితమైనటువంటి రాజకీయం కోసం ఒక సిన్సియర్ దళిత ఆఫీసర్ మీద మీరు చేస్తున్నటువంటి కుట్ర మీ కూటమి ప్రభుత్వానికే చంపజెప్పగా త్వరలో మీరు దీని యొక్క పర్యాసరణం ఏంటి అని అనేది గమనిస్తారు ఏ దళితుడు ఏ రోజు ఫ్లైట్ లో వెళ్ళకూడదా దళితుడు ఫ్లైట్ లో తిరగకూడదా లేకపోతే దళితుల పిల్లలు అమెరికా వెళ్ళి చదువుకోకూడదా లేకపోతే వాళ్ళ పిల్లల్ని చూడ్డానికి దళితులు వెళ్ళకూడదా నిజంగా మీకు ఐపీఎస్ మీద ఎంక్వైరీ పెట్టి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళ విదేశాలకు వెళ్తే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటనేది నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు ఇదే మీ కార్యాచరణ మిగతా పెద్ద పెద్ద కులాల్లో మీ జాతిలో ఉన్నటువంటి వాళ్ళ మీద మీ కన్సర్న్ ఏమైపోతుంది నిజంగా మీకు అంత అడగాలి అనుకున్నట్లయితే డెఫినెట్ గా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు విదేశీ పర్యటనలకు వెళ్ళారు మీ సొంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళారా గవర్నమెంట్ ఖర్చులు పెట్టుకొని వెళ్ళారా అనేది ఒక శ్వేత పత్రాన్ని రిలీజ్ చేయండి మీరు రిలీజ్ చేస్తే రెండు వైపులా మీరు న్యాయం చేస్తే డెట్ గా ఉంటుంది కానీ ఒక దళితుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ విధాలుగా ఇబ్బంది పడుతున్నారు అది కూడా ఒక అంబేద్కర్ గారి ఫ్లెక్సీ నుంచి ఒక అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఒక ఆయన ఎవరైతే ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన కక్షకి ఒక దళిత ఐపీఎస్ ఆఫీసర్ ని కుట్రపూరిత భాగంలో మీరు చేర్చడం అనేది దళితులు ఎవరు సహించరు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి నిజంగా ఇవాళ సునీల్ కుమార్ గారు ఆయన డేటా తీయండి ఎక్కడికి వెళ్ళారు ఆయన సొంత ఖర్చులతో వెళ్ళారా ఎప్పుడో నాలుగు సంవత్సరాలు క్రితం జరిగినటువంటి విషయాన్ని ఇవాళ మీకు గుర్తొచ్చిందా అంటే ఒక అధికారిగా కూడా దళితుని మీరు ఎక్కనివ్వరా ఎందుకంటే దళితుల పుట్టాలా మేము అన్నటువంటి కూటమి ప్రభుత్వం మీది మీ ఆలోచన దృక్పథం అలా ఉంటది దళితుల మీద మీ అలా ఉంటది ఇప్పటికి విజయవాడలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి లైట్లు కూడా వేయకుండా మీరు దళితులు మొత్తం చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది ఉన్నాం దళితులం కూటమి ప్రభుత్వం దళితుల మీద తీరు చూస్తున్న ప్రతిసారి రెండు వేల పద్నాలుగులో అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి ఎన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు ఎన్ని విధాలుగా కుట్రపూరితంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు మీకు ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల క్రితంలో ఉన్నటువంటి కేసులు ఇవాళ గుర్తొస్తున్నాయి అని అంటే జనాలకి కూడా అర్థమైపోతుంది ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయమా లేకపోతే వీళ్ళు సిన్సియర్ గా చేస్తున్నటువంటి రాజకీయమా అని ఎంపీ అయినటువంటి మా దళిత లీడర్లని నూట యాభై రోజులు నందిగామ సురేష్ గారిని అదేవిధంగా ఇవాళ సునీల్ కుమార్ గారిని అంటే ఈ తొమ్మిది నెలలకే మీ పరిపాలన ఎలా ఉంటే ఈ నాలుగు సంవత్సరాలు దళితుల రాష్ట్రంలో బతకాలనా లేదా అనేది కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి యూపీఎస్కి ఇవ్వబోతున్నటువంటి డిఏజి లిస్టులో సునీల్ కుమార్ యొక్క సీనియారిటీ ఉంది కాబట్టి మీరు విధుల్లో చేరాలని చెప్పేసి దగ్గరుండి లెటర్లు రాపించి ఆ లిస్ట్ లో ఆయన సీనియారిటీని తీసే విధంగా మీరు ఆయన నిర్దాక్షణంగా సస్పెండ్ చేయడం అనేది యావత్ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చాలా క్లియర్ గా అర్థమైపోతుంది ఏంటి అని అంటే మీ కూటమి పరిపాలనలో దళితుడికి రక్షణ లేదు మీ కూటమి పరిపాలనలో దళితుల మీద మీరు చేస్తున్నటువంటి కక్ష పూరితమైనటువంటి రాజకీయాలు మహిళలకే మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం రేపో మాపో మహిళా దినోత్సవం కూడా వస్తుంది ఆ పార్టీలో ఉన్న వాళ్ళే మహిళలు అనుకుంటే అది చాలా పొరపాటు దళిత మహిళగా నేను మాట్లాడుతున్న వీడియోల ఇరుపక్కల చేయండి మీ శిక్షలు అనేది ఇరువైపులా ఉంటుంది అని అంటే డెఫినెట్ గా మేము కూడా హర్షిస్తాం తప్ప ఇదే విధంగా మా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాకుండా మీ రెడ్డు రాజ్యాంగం నడుస్తుంది అంటే మాత్రం రాబోయే రోజుల్లో దళితులు మీకు మర్చిపోలేనటువంటి తీర్పుని ఇస్తారు అందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు కాలక్రమంలో చాలా మంది దళిత లీడర్లతో పెట్టుకొని ఎన్నో రాజకీయ పార్టీలు కొట్టుకొని పోయాయి అదే విధంగా మీ కూటమి పరిపాలనలో మాకు రక్షణ లేదు మా బిడ్డలకి చదువు లేదు మా బిడ్డలకి మంచి విలువలతో కూడినటువంటి వ్యవస్థ లేదని మాకు మాత్రం అనిపిస్తే దించడానికి ఏ మాత్రం కూడా మేము ఆలోచించాం కాబట్టి ఒక దళిత మహిళగా మా దళిత సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి సునీల్ కుమార్ కి మేము అందరం అండగా ఉంటాం డెఫినెట్ గా మీరు చేసినటువంటి ఆలోచన విధానాలు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు సమాధానం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం